నాంది, ఉగ్రం వంటి చిత్రాలతో మన తెలుగు సినిమా దర్శకుల జాబితాలో చేరాడు విజయ్ కనకమేడల. సో రెండు హిట్లు అందుకొని ఇప్పుడు ముచ్చటగా bhairavam సినిమాతో మూడో హిట్ అందుకునేందుకు సిద్ధమయ్యాడు. మరి ఈ సినిమా ఎలా ఉండబోతుంది, మన తెలుగు సినిమా ప్రేక్షకులకు ఈ సినిమా ఎలాంటి కొత్త అనుభూతిని పంచబోతుంది అనేది వివరించడానికి మనతో పాటు దర్శకుడు విజయ్ కనకమేడల మనతో పాటు ఉన్నారు. మరిన్ని వివరాలను అడిగి తెలుసుకుందాం. సో విజయ్ గారు నమస్తే, ఎలా ఉన్నారు?
యా, నమస్తే నమస్తే.
సో రెండు సినిమాలు హ్యాట్రిక్, ఇప్పుడు మూడో సినిమా కోసం సో హ్యాట్రిక్ కొడతాడా లేదా అనేది మీ ఫ్యాన్స్ అంతా ఈగర్లీగా వెయిటింగ్.
యా
సో ఏంటి అది, సో ఎంతవరకు బిలీవ్గా ఉన్నారు?
సార్, మన ఫ్యాన్స్ అనే పెద్ద పెద్ద మాటలు ఎందుకంటే మనకి ఇంకా అంత రాలేదు.
అంటే నాంది ఉగ్రంతో రైట్.
యా ఓకే సార్, ఎంతో నచ్చిన వాళ్ళు ఉంటారు. ఆ నచ్చిన వాళ్ళకి మళ్ళీ మూడో సినిమా డెఫినెట్గా వాళ్ళ కోరిక నెరవేరుతుంది. మూడో సినిమా డెఫినెట్గా రెండో సినిమాల కనుక చాలా గట్టి కొడతాం ఇంకా.
ఓకే, సో నాంది ఉగ్రం రెండు సినిమాలు సో విజయ్ డైరెక్షన్ అని మీ ప్రతిభ ఏంటో చూపించారు.
యా
సో మూడో సినిమాకి అరువు తెచ్చుకోవడానికి, కథ అరువు తెచ్చుకోవడానికి కారణం ఏంటి?
అంటే కథలు లేక కాదు, చేయలేక కాదు. ఈ సినిమా అంటే మళ్ళీ సినిమా చేద్దాం సత్య ఆర్ట్స్లో అనుకున్నప్పుడు మా కో ప్రొడ్యూసర్ శ్రీధర్ గారు ఈ garudan సినిమా చూపించారు. చూపించినప్పుడు సినిమా బాగా నచ్చింది. ఒక ముగ్గురు హీరోలతో స్టార్ కాస్ట్తో బాగా చేయొచ్చు, మంచి బడ్జెట్లో చేయొచ్చు, ముగ్గురు హీరోలతో పనిచేసే అవకాశం మళ్ళీ ఎప్పుడు వస్తుంది అన్న ఒక్క సెల్ఫిష్ దాంతోనే ముందుకెళ్ళింది. బేసిక్గా నేను రీమేక్ చేయడం కోసం నేను పెద్దగా ఇష్టపడను, ఎందుకంటే నాంది సినిమా నేను హిందీకి రీమేక్ అమ్మినోడిని, ఆల్ లాంగ్వేజ్ రీమేక్ అమ్మినోడిని, ఇంకో దగ్గర నుంచి నేను లాంగ్వేజ్ని తెచ్చుకొని నేను పెద్దగా ఇష్టపడను. కానీ కథలో నాకు చాలా అంశాలు సినిమా చూసినప్పుడు నాకు నేను అనుకునే కథకు చాలా దగ్గరగా ఉందన్నమాట. ఓకే, మనం చేసిన ఇలాంటి కథ చేస్తాం కదా, అలాంటిది మనం ముగ్గురు హీరోలతో సినిమా చేసే అవకాశం వచ్చింది, మనం ఎందుకు మిస్ చేసుకోవాలి అనేసి దాన్ని మన తెలుగు నేటివిటీకి మార్చుకొని ముగ్గురు క్యారెక్టర్స్ కూడా చాలా డెవలప్ చేసుకొని సినిమా చేసాం.
అంటే రెండు సినిమాల్లో నరేష్ గారు ఉన్నారు, సో మూడో సినిమాతో ఏకంగా ముగ్గురు హీరోలు వచ్చారు. సో అలా ఒక నలుగురు హీరోలతో సినిమా చేసే స్పాన్ తక్కువ టైంలో, సో అలా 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 అనుకోవచ్చా?
యా అంటే అలాంటి కథలు చాలా లేదండి, అలా కథలు సెట్ అవ్వాలి అంతే తప్ప ఏముంటుంది. ఇది అనుకోకుండా ఇప్పుడు నేను ఎప్పుడు మల్టీ స్టార్ కథ ఎప్పుడు రాయలేదు, నేను ఎప్పుడు రాసుకోలేదు. ఇప్పుడు చేసిన సినిమా మల్టీ స్టార్ కథ ఎక్కడ రాయలేదు, కెమెరా రోల్స్ కూడా వచ్చింది కూడా ఎక్కడ రాయలేదు నేను ఏ కథలో కూడా. కానీ ఈ సినిమాకు రీమేక్ రూపంలో దొరికింది, దాని అవకాశాన్ని మనం ఎందుకు వదులుకోవాలి, యూజ్ చేసుకుందాం, మన కెరీర్ కూడా మంచి బిల్డ్ అవడానికి ఉంటుంది, యూజ్ అవుతుంది కదా దాంట్లో.
మీరు ఈ రీమేక్ ఎంచుకోవడానికి గల కారణం, హరీష్ శంకర్ గారు ఏ కథ అయినా మన నేటివిటీకి తగ్గట్టు చక్కగా మార్చి మన ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడంలో హరీష్ శంకర్ గారు ముందుంటారు. సో అదే స్కూల్ నుంచి వచ్చినటువంటి విజయ్ గారు కూడా అదే బాటలో వెళ్తున్నాడా, అందుకోసం ఇక భైరవాన్ని ఎంచుకున్నాడా, garudan ను ఎంచుకున్నాడా అనేది కూడా వినబడుతుంది. ఏమంటారు?
అసలు ఫస్ట్ నేనంటే ఇలాంటి క్వశ్చన్ వస్తే ఫస్ట్ చేయాలా వద్దని ఆలోచించుకున్నా వచ్చినప్పుడు, అదే బాటలో వెళ్తున్నారన్నది.
ఓకే,
దానికని కాదండి, అంటే హరీష్ గారు కథలు చేయలేక కాదు, ఒక కథ ఏదైనా కానీ అంటే మన దగ్గర ఎక్కడైనా లాంగ్వేజ్లో వచ్చిన ఒక కథ ఒక మంచి ఎక్స్ప్రెషన్, మనకి రాని ఎక్స్ప్రెషన్ అక్కడ వచ్చింది, ఓకే అది మనకి చేసే అవకాశం మనకు దొరికింది, దాన్ని ఎందుకు మనం వదులుకోవడం, దాన్ని మనం బాగా చేద్దాం అన్న దాంట్లోనే హరీష్ గారు చేసింది.
ఎందుకు వదులుకోకూడదు?
అలాగే నేను కూడా ఏంటంటే నేను చేద్దాం కథలని కథే కాబట్టి దీన్ని ఎక్కువ మార్చుకోవాల్సిన అవసరం లేదు. నేటివిటీ అడాప్ట్ చేసి ఉంటే చాలు. ముగ్గురిని ఒక బలమైన యాక్టర్స్ని ఎవరైతే అనుకుంటున్నామో వాళ్ళకి కావాల్సిన మనం ఎలివేషన్స్, వాళ్ళకి కావాల్సిన క్యారెక్టర్ డిజైన్ చేసుకుంటే చాలు అన్న దాంట్లో ఓకే చేసుకుంది.
ఓకే. సో మరి మాతృక అంటే తమిళ్కి తెలుగుకి ఎలాంటి చేంజెస్ ఉండబోతున్నాయి? ప్రేక్షకులు ఆల్రెడీ కొంతమంది గరుడని ఇష్టపడేటువంటి ఆడియన్స్ అంతా కూడా చూశారు. సో అది రీమేక్ అవుతే బాగుండని అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అదే రూపంలో bhairavam రూపంలో రాబోతుంది.
యా
మరి తెలుగు తమిళ్కి ఉన్నటువంటి వ్యత్యాసంలో bhairavam ఏ స్థాయిలో ఉంటుంది? అది
ఉందండి. అంటే తెలుగు కొంచెం తమిళ నేటివిటీలో కొంచెం తమిళ రూరల్ వాళ్ళ ఆర్గానిక్ ఉండే ఒక మెలో డ్రామా రన్ అవుతుంది కథలో. అలా కాకుండా మనం మన నేటివిటీకి గోదావరి జిల్లాలో జరుగుతున్న ఒక గ్రామం, దేవీపురం గ్రామం లాంటి బ్యాక్డ్రాప్ తీసుకున్నాం మేము. కాబట్టి మన నేటివిటీకి కంప్లీట్గా చేంజ్ చేసాము. అందులో ఉన్న ఎమోషన్స్ కన్నా చాలా ఎమోషన్ ఎన్హాన్స్ చేసాము, ఫ్యామిలీ డ్రామా ఎన్హాన్స్ చేసాము, ముగ్గురు ఫ్రెండ్షిప్ బాండింగ్ కోసం స్పెషల్గా సాంగ్స్ డిజైన్ చేసాము, మోర్ ఎన్హాన్స్ చేసాము అన్నీ. అంటే ఎమోషన్ కానీ, యాక్షన్ కానీ, ఫ్రెండ్షిప్ బాండింగ్ కానీ, హీరో హీరోయిన్ ట్రాక్ కానీ అన్నీ చాలా ఎన్హాన్స్ చేసాము.
ఓకే. క్లైమాక్స్ విషయంలో మార్పులు జరిగాయి అంటున్నారు, ఎంతవరకు అది మార్చారా లేకపోతే?
క్లైమాక్స్నే కాదండి, క్లైమాక్స్నే కాదు, చాలా మార్పులు జరిగినాయి. ఒక క్లైమాక్స్నే కాదు, సినిమా స్టార్టింగ్ నుంచి చూస్తే bhairavam మన garudan సినిమా చూసిన వాళ్ళు వచ్చి కూర్చుంటే అలా ఉంటారు, ఇది ఫస్ట్ ఇదేంటి ఇది కాదు వేరే సీన్ ఉంది అని ఫీల్ అవుతారు. ఆదరు వెళ్తున్న ప్రాసెస్లో ఓహో గరుడంలాగే ఉంది కానీ గరుడంలా అనిపించట్లేదు అని ఎండ్ వరకు అలాగే తీసుకెళ్తారు సినిమా. ఎందుకంటే ఆ థీమ్ అలాగే ఉంటుంది, ఆ థీమ్ మిస్ అవ్వదు, అందులో ఉన్న ఎమోషన్ మిస్ అవ్వదు, అందులో ఉన్న ఐడియాలజీ మిస్ అవ్వదు.
ఓకే.
అన్నీ అలా ఉంటేనే కొంచెం మంచిగా మార్పులు చేసాం అనుకుంటున్నాం.
అంటే garudan సూరి గారు చేశారు. సో మంచి కమెడియన్గా పేరు తెచ్చుకున్నాడు.
యా యా యా
గరుడన్తో ఒక్కసారిగా అతని గ్రాఫ్ అంతా మారిపోయింది. సో ఇక్కడ మన పరిస్థితికి వస్తే ఈ ముగ్గురు హీరోల్లో ఎవరు కమెడియన్స్ కాదు, ఒక హీరో పోర్ట్రేట్ చేస్తున్న వాళ్ళకంటూ ఒక కథలు ఎంచుకున్నటువంటి హీరోలు.
ఏ అవును.
సో అక్కడ కాస్టింగ్ ఎలా ఉంది, ఇక్కడ వీళ్ళు ముగ్గురు ఎంచుకోవడానికి గల ప్రధాన కారణాలు ఏమైనా ఉన్నాయా?
అక్కడ సూరి గారు కమెడియన్ కానీ ఆ సినిమాలో కమెడియన్గా యాక్ట్ చేయలేదండి, ఆ సినిమాలో హీరోగా యాక్ట్ చేశారు ఆయన.
అవును,
కానీ ఈ సినిమా చేద్దాం అనుకున్న తర్వాత సాయి గారు హీరో అనుకున్న తర్వాత క్యారెక్టర్ అలా ఉంటే కరెక్ట్ కాదు. ఎందుకంటే అక్కడ కమెడియన్ యాక్ట్ చేశారు కాబట్టి అండర్ ప్లే చేసుకుంటూ అలా ఉన్నారు. కానీ ఇక్కడ కంప్లీట్గా సాయి గారి పొటెన్షియాలిటీ మనకు తెలుసు, సాయి గారికి ఉన్న ఫాలోయింగ్ మనకు తెలుసు కాబట్టి దాన్ని మార్చుకొని సాయి గారి నుంచి ఒక కొత్త బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారిని సినిమా ప్రజెంట్ చేస్తున్నాం.
ఒక యాక్టర్ కావాలి. ఓకే
ఒక విలేజ్ నేటివిటీలో చాలా కొత్తగా, అంటే సాయి గారే చాలా థ్రిల్ ఫీల్ అయ్యారు. ఫస్ట్ గెటప్ దగ్గర నుంచి తర్వాత సీన్స్ చేసుకుని చూసిన తర్వాత కానీ ఫైనల్గా కాపీ చూసుకున్నా కూడా బ్రో నేనైనా బ్రో నాకైనా చాలా కొత్తగా అనిపిస్తుందని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సేమ్ డిఫరెంట్గా ఆయన కూడా ఆ చేంజ్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే. ఈ ముగ్గురులో అంటే సాయి తర్వాత ఇద్దరిలో ఎవరు అంటే మనోజ్ కావచ్చు, రోహిత్ కావచ్చు, ఇద్దరిలో వాళ్ళిద్దరు ఫస్ట్ చాయిస్ అయినా లేకపోతే ఇంకా వేరే ఎవరన్నా అనుకున్నారా?
ఫస్ట్ చాయిస్ అండి, వేరే వేరే చాయిస్లు ఏమి అనుకోలేదు. అంటే ఫస్ట్ డిస్కషన్లో చాలా పేర్లు అనుకున్నాము. ఎటు తిరిగినాక డిస్కషన్లో మాకు రోహిత్ గారు మనోజ్ గారు చేస్తేనే బాగుంది, రోహిత్ గారు మనోజ్ గారు చేస్తే బాగుంది, మొత్తం మా గ్రూప్ డిస్కషన్లో నుంచి తీసుకున్న కాల్తో అలాగే వెళ్ళాం. ఫస్ట్ నేను రాసింది రోహిత్ గారు మనోజ్ గారి పేరు, నేను నా రైటర్స్ రాసింది.
ఓకే,
తర్వాత ఇంకా దొరకపోతే ఏంటి ఒక ఆప్షన్స్ అయితే రాయండి మన ప్రొడక్షన్ టీం అడుగుతుంది కాబట్టి ప్రొడక్షన్ టీం డిస్కషన్లో నుంచి వీళ్ళిద్దరినే మేము మాడుకొని వీళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళాం.
ఉంటుంది. అవును.
ఎస్ఆర్ నో వీళ్ళతోనే ఓకే చేయించుకోవాలి, నో అని చెప్పించుకోవద్దు, ఓకే అని చెప్పించుకోవాలి. దాంట్లో వెళ్ళాము, సినిమా చూపించాము, మా చేంజెస్ వినిపించాము. దాంతోపాటు గెటప్స్ ఎలా ఉంటాయి, క్యారెక్టర్ డిజైనింగ్ ఎలా ఉంటుంది, క్యారెక్టర్ ఆర్క్ ఎలా ఉంటుంది టోటల్ కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇద్దరు సైడ్ నుంచి వెంటనే ఓకే చేశారు.
ఓకే. సో ముగ్గురితో ఎవరితో ఛాలెంజ్ అనిపించింది? నాకు తెలిసి మనోజ్తో చాలా జోష్గా జాయ్ఫుల్గా చేసి ఉంటారు.
యా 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 అందరూ ముగ్గురు అండి.
సో రోహిత్తో సింపుల్
అంటే ఇప్పుడు రోహిత్ గారు అందరూ చాలా రిజర్వ్గా ఉంటారు అనుకుంటారు, కానీ కొంచెం పరిచయం అయిన తర్వాత ఆయన దగ్గర నుంచి వచ్చే ఒక ఫన్, ఆ సెట్స్లో ఉండే ఒక ఎనర్జీ వేరే విషయం ఉంటుంది అనమాట.
సెటిల్
ఆయన దగ్గర నుంచి వచ్చే సెటర్స్ వేరే ఉంటాయి, అవి ఎవరికి తెలియని విషయం అది. అలాగే మనోజ్ గారు ఉంటే ఆల్వేస్ ఎనీ ప్లేస్లో ఎక్కడున్నా కానీ ఆయన ఫుల్గా ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. సాయి గారు ఇంకా మనోజ్ గారికి సాయి గారికి ఒక మంచి రిలేషన్ ఉంది. అన్నయ్య తమ్ముడు పిలుచుకుంటూ ఉంటారు. మనోజ్ గారికి రోహిత్ గారికి మంచి ఫ్రెండ్షిప్ ఉంది, బాబాయ్ బాబాయ్ పిలుచుకుంటారు.
ట్రయాంగిల్ నడుస్తూ ఉంటుంది ఎప్పుడు.
ఇక డ్రాయింగ్ నడుస్తూ ఉంటుంది. ముగ్గురు ఉన్నప్పుడు అసలు కంటే చాలా జాయ్ఫుల్గా ఉంటుంది సెట్. లేకుండా ఒక కాంబినేషన్ ఒక హీరో మీద చేస్తున్నప్పుడు అంటే అరే అంత కాంబినేషన్ చేసినప్పుడు భలే ఉంది, ఒక చేస్తున్నప్పుడు అరే డల్గా ఉందని మూడే మాకే తెలిసిపోయేది అనమాట, ఆ వైపు మాకు తెలిసిపోయేది.
ఓకే.
దాంతోపాటు హీరోయిన్ యాడ్ అయిన తర్వాత అదితి శంకర్ యాడ్ అయితే ఇంకా వేరే రచ్చరచ్చ కింద ఉండదు. ఆ అమ్మాయి ఎప్పుడు గోల గోల గోలగా ఉండి అందరినీ ఏడిపించుకుంటూ ర్యాగింగ్ చేసుకుంటూ ఉండేది.
ఇంకా ఫన్ టౌన్ ఫుల్.
ముగ్గురు హీరోయిన్లు ఉన్నప్పుడు ఇంకా కొంచెం ఫుల్ ఫన్ ఉంటుంది, ఒకరినొకరు పంచర్ చేసుకుంటూ కామెడీ చేసుకుంటూ చాలా జాయ్ఫుల్గా జరిగింది షూట్ అంతా కూడా.
సో ఇది చూస్తే మన కంటెంట్ చూస్తే పక్కా కమర్షియల్ ఉంటుంది, అదేవిధంగా ఫ్యామిలీ రిలేషన్స్ మధ్యలో జరిగేటువంటి కథగా కనబడుతుంది. సో ఆడియన్స్ దేన్ని తీసుకుంటారు? దీనిలో ఉన్నటువంటి కంటెంట్ని రిసీవ్ చేసుకుంటారా, లేదంటే కమర్షియల్ సినిమా లాగానే దీన్ని చూస్తారా?
అంటే ఒకటి బేసిక్ ఏంటంటే అవుట్ ఆఫ్ the box కథ అనేది ఇప్పటికీ నేను ఇప్పటివరకు లేదు, నేనైతే దాన్ని బిలీవ్ చేయను. ఎందుకంటే ఏ కథ ఆల్రెడీ మనం చూసిన కథే, మనకు తెలిసిన కథే, మన దగ్గర నుంచి వచ్చిన కథే.
మన దగ్గర నుంచి వచ్చే కథ.
అవుట్ ఆఫ్ the box అనేది ఇంతవరకు లేదు. అలాగే మనం చెప్పే ఎమోషన్ స్ట్రాంగ్గా దాన్ని బలంగా మనం పర్ఫెక్ట్గా చెప్పగలిగితే కనుక ఏ ఎమోషన్ సినిమా చూస్తారు. అది కామెడీ అవ్వచ్చు, లేకపోతే ఎమోషన్ అవ్వచ్చు, సెంటిమెంట్ అవ్వచ్చు, యాక్షన్ అవ్వచ్చు, ఒక అగ్రెషన్ అవ్వచ్చు, ఎనీ ఎమోషన్ ఏదైనా కానీ మనం చెప్పడం పర్ఫెక్ట్గా చెప్పగలగాలి. ప్లస్ ఇదేంటంటే కంప్లీట్ ప్యాకేజ్డ్ యాక్షన్ ఫిల్మ్ అన్ని. ఫ్యామిలీ డ్రామా ఉంటుంది, లవ్ ఉంటుంది, ఒక జాయ్ఫుల్ లైఫ్ ఉంటుంది, ఫ్రెండ్షిప్ మధ్యన మంచి కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి, ఫ్రెండ్షిప్ మధ్యన ఎంజాయ్మెంట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి సినిమాలో. ఒక అంటే అన్నిటితో పాటు సినిమా ఇప్పుడు ప్రజెంట్ ఎలాగైతే ఏమైపోయిందంటే సినిమా చాలా రియలిస్టిక్గా అప్రోచ్లో చూస్తున్నారు సినిమాని. ఓవర్ మెలో డ్రామా చేస్తే సినిమా చూడట్లేదు, ఆ రియలిస్టిక్ అప్రోచ్లో ఉంటుంది సినిమా.
వాళ్ళకి దగ్గరగా ఉంటేనే ఎంకరేజ్ చేస్తున్నారు, దూరంగా ఉంటే తీసిపారేస్తున్నారు.
యా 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 ఏముండదు అంటే సినిమా చూస్తున్నసేపు అరే ముగ్గురు ఫ్రెండ్స్, అరే మన ఫ్రెండ్స్ మధ్యన కూడా ఇలాంటివి జరిగినాయి కదా, మన ఫ్యామిలీ కూడా ఇలాంటివి జరిగినాయి కదా అని డెఫినెట్గా ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుద్ది.
సో ఇంకో కీలకమైనటువంటి పాత్ర జయసుధ గారు.
యా
సో సినిమా కథలో ఎమోషన్ కోసం జయసుధ గారిని తీసుకున్నారా, లేదంటే సో ఒక తల్లి పాత్ర?
లేదు, కథకి చాలా అవసరం ఉంది. కథను చాలా డ్రైవ్ చేస్తా ఆవిడ, ఆవిడ క్యారెక్టర్ డ్రైవ్ చేస్తుంది, ఆవిడ క్యారెక్టర్ ట్విస్టులు టర్న్లతో ఉంటుంది ఆవిడ క్యారెక్టర్. కాబట్టి అంటే అంత చూసిన వెంటనే ఒక ప్లెజెంట్ లుక్, మన బామ్మ చూసిన వెంటనే మనకు ఒక ఫీలింగ్ కలగాలంటే ఇంకా జేసు గారు తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు. ఆవిడ కొంచెం డేట్స్ యూఎస్ వెళ్ళాలి కొంచెం లేదు అనుకున్నా కానీ లేదు మనం అడ్జస్ట్ చేసుకొని చేస్తాను, చిన్న క్యారెక్టర్ మీరు చేయండి మేడం, కానీ తమిళ కంటే తెలుగుకి చాలా ఎన్హాన్స్ చేసామని చెప్పి ఆవిడకి డైలాగ్స్ ఎలా ఉంటాయో చెప్తే ఓకే చేశారు ఆవిడ. తమిళ్లో క్యారెక్టర్ కొంచెం ఇంత డిగ్నిఫైడ్గా ఉండదు, జయసుధ గారిని చాలా డిగ్నిఫైడ్గా చాలా బాగా చూపించాం. అంటే ఒక టెంపుల్కి ట్రస్టీ లాగా ఉంటారు ఆవిడ, ఆ డిగ్నిఫైడ్గా అలా ప్రయాణం చేశాం.
ఓకే, ఒక టెంపుల్ బ్యాక్డ్రాప్లో జరుగుతున్నటువంటి స్టోరీ అనుకోవచ్చా ఇది? ఒక కుటుంబం ఒక ఆలయాన్ని రక్షించడం కోసం ఏ విధంగా ఉంది అనేది కనబడుతుంది.
యా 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 అంతే, యా అదే అదే క్లియర్, అదే మా కథ అదే.
సో దానికోసం మైసూర్ వెళ్ళారా లేకపోతే ఇక్కడే ఏమైనా ప్లాన్ చేశారా?
యా, అంటే మైసూర్ ఫస్ట్ మేము 2-3 టైమ్స్ రెక్కీకి వెళ్ళాము. అక్కడ మొత్తం షూట్ చేద్దాం, మొత్తం ప్లాన్ చేసుకుని పర్మిషన్స్ పెట్టి డబ్బులు కూడా కట్టేసాము. కానీ అక్కడ మేము వెళ్దాం అనుకుంటే ఇంకా అక్కడ హెవీ రైన్స్ ఉండే ప్రాబ్లం ఉంటే మేము ఇక్కడ దాన్ని సెట్ చేసుకొని కంప్లీట్ టెంపుల్ ఎపిసోడ్ మొత్తం ఇక్కడే షూట్ చేసాం.
ఓకే.
మొత్తం అల్యూమినియం ఫ్యాక్టరీలో చాలా పెద్ద సెట్ వేసి టెంపుల్, జాతర, ప్లస్ మన సాంగ్కి వచ్చేసరికి ఒక సంక్రాంతి వైబ్, ఒక సంక్రాంతి ఫెస్టివల్ అవన్నీ క్రియేట్ చేసి అతను షూట్ చేసాం.
మిగతా రెండు సినిమాలు అంటే మీ రెండు సినిమాలతో పోలిస్తే ఇది కాస్త భారీ బడ్జెటే అనుకోవచ్చు.
యా, డెఫినెట్గా అండి.
రాధామోహన్ గారు ఏ సినిమా చేసినా బడ్జెట్ విషయంలో ఆయన వెనకాడు. కంటెంట్ చూస్తే ఆయన సినిమాలన్నీ కూడా బడ్జెట్ అంటే ప్రొడక్షన్ ఎంత క్వాలిటీ ఉందో అది కనబడుతుంటుంది.
యా,
సో మిగతా రెండు సినిమాలకు, మీ రెండు సినిమాలకి ఈ సినిమా బడ్జెట్ పరంగా ఏ విధంగా మిమ్మల్ని ఆలోచన చేసింది?
ఇంకా చాలా అంటే ఆ కథకి నేను ఫస్ట్ ఆ కథనికి ఎంత అవసరం అంతే పెట్టాలనుకుంటాను నేను. ఈ కథకి ఇంత పెట్టాల్సి వస్తుంది. ఈ స్టార్ కాస్ట్ మీద ఇంత హెవీ స్టార్ కాస్ట్ మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా వాళ్ళతోని అంత అవుతుంది సినిమాకి. అది ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా నాకు ఫుల్గా నాకు సపోర్ట్ చేశారు కాబట్టి ఇంత గ్రాండ్ విజువల్స్ కానీ ఇంత గ్రాండ్గా సాంగ్స్ కానీ తీయగలిగాను నేను.
సో రాధామోహన్ గారి కెరీర్లో ఒక భారీ కమర్షియల్ కోసం ఎదురు చూస్తున్నారు ఆయన కూడా.
డెఫినెట్గా ఈ సినిమా రాధామోహన్ గారికి డెఫినెట్గా మంచి కమర్షియల్ హిట్ ఇస్తానేసి నేను గట్టి నమ్మకంతో ఉన్నాను.
ఓకే. ఇప్పుడున్న థియేటర్ సో ఫుట్ఫాల్ చూసినట్లయితే చాలా తక్కువగా ఉంటుంది. ఒక మంచి సినిమా మౌత్ టాక్తో వాళ్ళ ఇంటిల్లిపాది చూసేలా ఉంది అని చెప్తే తప్ప ఆడియన్స్ థియేటర్కి వచ్చే పరిస్థితి లేదు. సో ఇది ఎంతవరకు థియేటర్కి ఆడియన్స్ రప్పిస్తుంది అనేది?
యా, అంటే ఈ క్వశ్చన్ అంటే ఎంతవరకు రైట్ రాంగ్ అని మనం డిస్కషన్ పక్కన పెడితే అండి, మన సినిమాని మనం కరెక్ట్గా ప్రమోట్ చేయగలిగితే థియేటర్కి ఆడియన్స్ వస్తున్నారు. రీసెంట్గా చాలా సినిమాలు చూసాం, కోర్టు చూసాము, హిట్ 3 చూసాము, సింగిల్ చూసాము. మూడు డిఫరెంట్ జోనర్ సినిమాలు, ఏది ఒక జోనర్ కాదు అసలుకి.
అవును.
అసలు హిట్ 3కి ఫ్యామిలీ ఆడియన్స్ వస్తే కనుక ఇబ్బంది పడతారు, ఫ్యామిలీ ఆడియన్స్ చూడొద్దు అనేసి డైరెక్ట్ నాన్నగారే డయాస్ మీద చెప్పారు. ఫ్యామిలీ ఆడియన్స్ చూడకుండానే ఒక యూత్ చూస్తేనే సినిమా అంత పెద్ద హిట్ అయిపోయిందా? పెద్ద పెద్ద హిట్ అయిపోయింది. 100 కోట్ల పైన కలెక్ట్ చేసిన సినిమా అది. ఆల్మోస్ట్ 120 130 పైన చేసి ఉంటుంది. అక్కడ వరకు నేను చూసాను నెంబర్స్ అవి.
అవును.
కోర్టు లాంటి cinema, court room drama 50 crores పైన చేసిన సినిమా అది. ఇప్పుడు సింగిల్ చాలా పెద్ద హిట్ అవుతుంది. అంటే ఏ జోనర్ సినిమాని పక్కన పెట్టేస్తే సినిమా నచ్చితే ఆడియన్స్ సినిమాని ఎప్పుడు చూస్తారండి.
అవును.
అది మార్నింగ్ షోకి వచ్చిన తర్వాత, కానీ మార్నింగ్ షోకి వచ్చేంత వరకు ఈ సినిమా నువ్వు చూస్తే బాగుంటుంది అని మనం వాళ్ళు క్రియేట్ చేయగలగాలి. ఇప్పుడు కొంచెం ప్రమోషన్స్ అది మారిపోయింది, ఆ విధంగానే ప్రమోషన్ మేము కొంచెం ముందుకెళ్తున్నాం.
అంటే నిర్మాతలు కూడా అంటున్నారు ఆడియన్స్ని థియేటర్ రప్పించే బాధ్యత దర్శకుల మీదే ఉంటుంది, అదే స్థాయిలో కథలు కావచ్చు సినిమాలు ఎంపిక చేసుకునే బాధ్యత కూడా దర్శకుల మీదే ఉంటుంది అనేది నిర్మాతల వాదన. దానికి మీరేమంటారు?
అంటే ఇప్పుడు కథలు పక్కన పెడితే కథ అనేది ఎప్పుడు తెలుస్తుంది? థియేటర్కి వచ్చే తెలుస్తుంది. దాని ముందు వరకు మనం ప్రజెంట్ చేసే ఏదైతే ఉంటుందో మన సాంగ్స్ కానీ, మన ట్రేజర్ కానీ, మన ట్రైలర్ కానీ ఈ ప్రాసెస్లో మనం చేసే ప్రమోషన్ కానీ, అంటే మన కొత్తగా ట్రై చేశారు సంక్రాంతికి వస్తున్నాం అనిల్ గారు కొత్తగా ట్రై చేశారు, దాంతో గట్టి ఓపెనింగ్ కొట్టారు, చాలా పెద్ద సక్సెస్. రీజనల్ ఫిల్మ్ 300 కోట్లు చేయడం అనేది అసలు షాకింగ్ న్యూస్ అసలుకి, దాన్ని అచీవ్ చేశారు, అసలుకి గ్రేట్ సక్సెస్ తీసుకున్నారు. అలాగే హిట్ 3కి సీరియస్ సినిమా అయినా కానీ దాన్ని డిఫరెంట్గా ప్రమోట్ చేసుకుంటారు నాని గారు, మంచి ఓపెనింగ్ తీసుకున్నారు. అలాగే సింగిల్కి మంచి ప్రమోషన్ చేశారు. ఇప్పుడు ప్రమోషన్ యాక్టివిటీ అనేది మెయిన్ అయిపోయిందండి. సినిమాను నువ్వు థియేటర్కి వచ్చి నా సినిమా ఎలా ఉంటుంది చూడాలని చెప్పడం కన్నా నీ డేట్ చెప్పడం కోసం ఈ చేసే చెప్పే ప్రాసెస్లో ఆడిని ఎంటర్టైన్ చేయాల్సి వస్తుంది.
ఎన్ని ప్రయాసాలైనా పడవచ్చు.
అది సీరియస్ సినిమా అవ్వచ్చు లేదా ఇంకో సినిమా అవ్వచ్చు, కానీ మనం చేసే ప్రమోషనల్ యాక్టివిటీ ఆడిని హుక్ చేయేలా ఉంటుంది.
ఓకే, విజయ్ గారు అంటే రెండు భారీ ప్రాజెక్ట్స్ చేతి దాకా వచ్చేసి చేజార్చుకున్నారు. అంటే ఏ విషయంలో అంటే చిరంజీవి గారితో కావచ్చు, నాగ చైతన్య, రెండు సినిమాలు విజయ్ గారు చేజార్చుకున్నారనే మాట వినపడుతుంది, నిజమేనా?
లేదండి, అంటే చిరంజీవి గారి దగ్గర ఇంతవరకు కథ గురించి కూడా వెళ్ళలేదండి. 2-3 సార్లు కలిసామంతే, కథ చెప్పే ప్రాసెస్లో ఉన్నాం. అసలు అక్కడి నుంచి అవకాశం వస్తే అన్న మనం అసలు అది వదులుకుంటా ఉంటే అసలుకి అది గోల్డెన్ ఆపర్చునిటీ. చైతన్య గారి విషయంలో ఏమైందంటే మనం టోటల్గా కథతో సాటిస్ఫై చేయలేకపోయాము. నేను కథ నచ్చింది ఆబ్వియస్లీ ఏ హీరోయిన్ సినిమా ఓకే చేస్తారు. మనం వాస్తవం చెప్పాలంటే మనం చెప్పిన కథలో కొంచెం క్లైమాక్స్ చైతన్య గారికి నచ్చలేదు, మనతో సినిమా మెటీరియలైజ్ అవ్వలేదు అంతే. నచ్చుంటే డెఫినెట్ మెటీరియలైజ్ అయ్యేది.
ఓకే ఓకే. సో నిర్మాత పరిస్థితి ఈ సినిమాతో మారుతుందంటారా?
యా డెఫినెట్గా అండి, అంతా పాజిటివ్గా ఉంది. అన్ని బిజినెస్ సెట్ కూడా చాలా ఎనర్జీగా ఎంకరేజింగ్గా ఉంది. రేపొద్దున థియేటర్ కూడా ఆడియన్స్ మంచి రిజల్ట్ ఇస్తే కనుక అందరి భవిష్యత్తులు మారిపోతాయి. నేను కొంచెం బిగ్ లీగ్లోకి వెళ్తాను, మా ముగ్గురు హీరోలకి మంచి హిట్ వస్తుంది, మా ప్రొడక్షన్స్ కూడా మంచి హిట్ వస్తుంది.
సో ముగ్గురు హీరోలకు అదేవిధంగా ప్రొడ్యూసర్ కూడా మంచి హిట్ అవసరం ఇప్పుడు ఈ సమయంలో కూడా.
ఇక అందరికంటే అంటే ఇప్పుడు నాకు అవసరం లేదు, ఎవరికి ఇష్టం లేదు, ప్రతి ఒక్కరికి హిట్, సక్సెస్ ఉంది, ఎవరికైనా హిట్ అవసరమేనండి.
విజయ్ సక్సెస్ ఎవరికి అవసరం లేదు.
హిట్తో పాటు ఒక హిట్ అనే పదమే కాదు, మా ప్రొడ్యూసర్కి దీనికి పెట్టిన సినిమా కొంచెం బాగా భారీ ఖర్చు పెట్టి ఆ డబ్బులన్నీ తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, all the best Vijay గారు. So Bhairavam మీ మూడో సినిమా కూడా హ్యాట్రిక్ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you, thank you.
ఇది bhairavam గురించి దర్శకుడు విజయ్ కనకమేడల చెప్పినటువంటి విషయాలు. తప్పకుండా bhairavam అనేది తన కెరీర్లోనే కాదు, నిర్మాతకు కూడా మంచి వసూలు సాధించబోయే చిత్రంగా నిలుస్తుంది. అదేవిధంగా రీమేక్ అనే మాట వినిపించకుండా మన నేటివిటీకి తగ్గట్టుగానే చక్కటి మార్పులు చేసి సినిమాను ఒక తెలుగు సినిమాగా ప్రేక్షకుల ముందుకు తీసుకురావడం జరుగుతుందని చెప్పేసి విజయ్ చెప్తున్నారు.